హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను Aditya. AP deputy CM Pawan Kalyan గారి యొక్క మాజీ భార్య renu desai గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. సో తెలుగులో బద్రి, జానీ వంటి సినిమాల్లో నటించి తన నటనకు గాను మంచి గుర్తింపే తెచ్చుకున్నారు ఆవిడ. ఆ తర్వాత pawan kalyan గారిని పెళ్లి చేసుకున్నారు. సో వారికి ఇద్దరు పిల్లలు, అకిరా, ఆద్య. సో కొన్ని రోజుల క్రితం, కొన్ని సంవత్సరాల క్రితం pawan kalyan గారితోని మనస్పర్ధల వల్ల వాళ్ళు మ్యూచువల్గా అండర్స్టాండింగ్తోని విడాకులు అయితే తీసుకున్నారు. ఆ తర్వాత ఆవిడే అకిరాని, ఆద్యాని తీసుకొని వేరుగా ఉంటున్నారు. బట్ భర్తతో దూరంగా ఉన్నప్పటికీ పిల్లల్ని మాత్రం ఎప్పుడూ దూరంగా ఉంచలేదు. సో తన ఎక్స్ హస్బెండ్ pawan kalyan గారికి దగ్గరగానే ఉంచారు, మెగా ఫ్యామిలీకి కూడా దగ్గరగానే ఉంచారు తప్పితే ఏ రోజు ఆవిడ పిల్లల్ని అయితే దూరంగా ఉంచలేదు. మనం చూసాం pawan kalyan గారు విజయం తర్వాత కూడా అకిరా తన తండ్రి వెంటే ఉన్నారు. అండ్ ఆ తర్వాత కూడా సక్సెస్ అయిన విజయం తర్వాత వీళ్ళు నేరుగా ప్రధానమంత్రి మోదీని కలవడానికి వెళ్ళిన సందర్భాల్లో కూడా అకిరాని తీసుకొని pawan kalyan గారు వెళ్ళారు. అండ్ renu desai గారు కూడా ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా యాక్టివ్గానే ఉంటారు ఎప్పుడు కూడా. అండ్ తన పిల్లల గురించి కానీ లేకపోతే pawan kalyan గురించి కానీ ఏదో ఒక సందర్భంగా ప్రస్తావిస్తూనే ఉంటారు. అండ్ pawan kalyan గారు ఎలక్షన్స్ టైంలో క్యాంపెయినింగ్ చేస్తున్న టైంలో తనకి కావాల్సినటువంటి స్ట్రెంగ్త్ ఉండాలి, దేవుడు మంచి ఆశీస్సులు ఇవ్వాలి, విజయం సాధించాలంటూ కొన్ని ట్వీట్లు కూడా చేశారు ఆవిడ. సో మొదటి నుంచి కూడా వాళ్ళిద్దరూ అఫీషియల్గా విడాకులు తీసుకున్నప్పటికీ కూడా తన భర్త కోసం ఎప్పుడూ తను మంచే జరగాలని చూస్తూ renu desai గారు తన మంచి మనసుని చాటుకుంటూ ఉన్నారు. సో renu desai గారు మొత్తానికైతే సోషల్ మీడియా వేదికగా ఎప్పుడూ యాక్టివ్గానే ఉంటారు. ఇకపోతే ప్రస్తుతానికి జూనియర్ ఎన్టీఆర్ అలాగే జాన్వీ కపూర్ అండ్ koratala shiva దర్శకత్వంలో వస్తున్నటువంటి మూవీ దేవరా. సో ఈ మూవీ గురించి కూడా ఫ్యాన్స్ అందరూ చాలా ఈగర్లీ వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఈ మూవీకి సంబంధించినటువంటి ఏ అప్డేట్ వచ్చినా కూడా నెట్టింట ట్రెండింగ్లోనే ఉంటుంది. సో ఈ మూవీకి సంబంధించి ఒక సాంగ్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఆ సాంగ్ మనందరం చూసాము. అండ్ ఆ సాంగ్ కూడా చాలా ఎంత మంచి వ్యూవర్షిప్ని సంపాదించుకుందో కూడా మనందరికీ తెలుసు. సో ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా ఎన్టీఆర్ని ఒక కొత్త లుక్లో చూసారు. ఇప్పటి వరకు జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడూ కూడా రొమాంటిక్ యాంగిల్లో కనిపించడం అనేది చాలా తక్కువ సందర్భాల్లోనే మనం చూసాం. అలాగే ఈ మూవీకి స్పెషల్ అట్రాక్షన్గా జాన్వీ కపూర్ అనే చెప్పొచ్చు. ఒక విధంగా ఎందుకు అంత జాన్వీ అంత హైలైట్ అవ్వాల్సి వచ్చింది అని అంటే తన తాతతో శ్రీదేవి గారు యాక్ట్ చేసి అప్పట్లో ఒక సంచలనం అనే చెప్పొచ్చు ఆ పేరు గురించి. సో మళ్ళీ తాతతో తల్లి అండ్ మనవడితో కూతురు అని చెప్పేసి హ్యాష్ ట్యాగ్స్ కూడా వస్తూ ఉన్నాయి. అవి కూడా మనం జనరల్గా చూస్తూనే ఉన్నాం. సో జాన్వీ కపూర్ అలాగే జూనియర్ ఎన్టీఆర్ పేరు కూడా నిజంగా చూడడానికి చాలా చూడముచ్చటగా అనిపించింది. And for the first time junior ఎన్టీఆర్ని ఒక రొమాంటిక్ యాంగిల్లో ఆయన ఫ్యాన్స్ అయితే చూసి చాలా ఖుషి అయ్యారని చెప్పొచ్చు. సో ఆ సాంగ్ కూడా చాలా రొమాంటిక్గా సాగింది. అండ్ జూనియర్ ఎన్టీఆర్ని ఇప్పటివరకు మనం యాక్షన్ మూవీస్లోనూ ఒక డిఫరెంట్ జోనర్లో చూసాం. ఫర్ the first time ఆ సాంగ్లో ఆయన ఎక్స్ప్రెషన్స్ కానీ లేకపోతే ఆయన బాడీ లాంగ్వేజ్ కానీ కంప్లీట్గా ఒక రొమాంటిక్ యాంగిల్లో నిజంగా చాలా హస్కీగానే అనిపించిందని చెప్పొచ్చు. సో దాని మీద నెటిజన్లు చాలా మంది చాలా రకాలుగా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు అయితే తెలియజేస్తూనే ఉన్నారు. సో కొంతమంది ఆ సాంగ్ ఎక్కడో విన్నట్టుగా ఉందని, కొంతమంది ఆ సాంగ్ కొంచెం కాపీ వేలో జరిగిందని, ఇలా ఆ మూవీ మ్యూజిక్ డైరెక్టర్ అయినటువంటి అనిరుద్ని కూడా కొంచెం నెగిటివ్గా కామెంట్స్ చేస్తున్నారు. అది కూడా మనం చూస్తూనే ఉన్నాం. సో మొత్తానికైతే ఆ సాంగ్ ఒక సక్సెస్ వేలోనే ముందుకెళ్తుందని చెప్పొచ్చు. సో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా కూడా మరో 2 నెలల్లో సినిమా రాబోతుంది. సో సినిమాకి కావాల్సినంత హైప్ అంతా కూడా ఈ సాంగ్తో వచ్చిందని మనం చెప్పేయచ్చు. అండ్ ప్రస్తుతానికైతే ఈ సాంగ్ రిలీజ్ అయిన తర్వాత జూనియర్ ఎన్టీఆర్ని కానీ, లేకపోతే జాన్వీ కపూర్ని కానీ, లేకపోతే koratala shiva కానీ చాలా మంది సెలబ్రిటీస్ అయితే ప్రశంసిస్తూ ఉన్నారు. So the way of song కానీ, లేకపోతే ఆ సాంగ్ మొత్తం మీద ఏదైతే ఉండిందో ఆ సాంగ్కి సంబంధించినటువంటి ఒక మంచి మంచి కంగ్రాట్స్ అయితే మనకి తెలియజేస్తూనే ఉన్నారు. సో ఆ విషయంలో చూసుకున్నట్టయితే జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించినటువంటి దేవరా మూవీ నుంచి వచ్చినటువంటి రొమాంటిక్ సాంగ్ గాను Pawan Kalyan, AP deputy CM Pawan Kalyan గారి మాజీ భార్య renu desai junior NTR గారికి ప్రత్యేకంగా ఒక వీడియో కాల్ చేయడం జరిగింది. సో ఆ కాల్లో ఆవిడ ఆ సాంగ్ను ఉద్దేశించి కానీ, లేకపోతే మూవీ గురించి కానీ జూనియర్ ఎన్టీఆర్ని పొగుడుతూ కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకోవడం జరిగింది. సో ఈ సాంగ్ అయితే చాలా బాగుండింది. And for the first time నేను ఇలా రొమాంటిక్ యాంగిల్లో చూడడం అనేది చాలా కొత్తగా అనిపించింది. అండ్ అనుకున్న దానికంటే కూడా ఎక్కువ సక్సెస్ అయితే రాబోతుంది అని చెప్పడానికి ఈ సాంగే ఇండికేషన్ అని చెప్పేసి ఆవిడ జూనియర్ ఎన్టీఆర్ గారితో డిస్కస్ చేశారంట. అండ్ ఈ సాంగ్కి సంబంధించినటువంటి పాజిటివిటీ ఎంతైతే ఉందో నెగిటివిటీ కూడా డెఫినెట్గా అంతే ఉంటుంది. సో బట్ అవేవి నువ్వు పట్టించుకోకుండా నెగిటివ్ని కూడా పాజిటివ్ వేలో తీసుకొని నీకు ఇంకా మంచి జరగాలని చెప్పేసి renu desai గారు మెన్షన్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి వీడియో కాల్కి సంబంధించినటువంటి ఏ అంశం అయితే ఉండిందో ఇప్పుడు అదే అంశం ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతూ ఉందన్నమాట. సో pawan kalyan గారు పొలిటికల్లో యాక్టివ్ అంటే 2024కి ముందు నుంచి కూడా ఆయన పాలిటిక్స్లోనే ఉన్నారు. బట్ ఎప్పుడైతే 2024 పాలిటిక్స్ కొంచెం ఊపందుకున్నాయో అప్పటి నుంచి కూడా renu desai గారు ఏపీకి సంబంధించినటువంటి అంశాలు అంటే pawan kalyan గారి రాజకీయం గురించి ఇండైరెక్ట్గా ఆవిడే సోషల్ మీడియా వేదికగా ప్రస్తావిస్తూనే ఉన్నారు. సో ఆయనకి అంతా మంచి జరగాలి అండ్ ఏపీ ప్రజలు ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడిని చూడబోతున్నారు. ఇలా ప్రతి అంశం కూడా ఆమె సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తూనే ఉన్నారు. అండ్ ఇంకో అంశం చూసుకున్నట్టయితే మెగా ఫ్యామిలీలో ఎలాంటి అకేషన్ జరిగినా కానీ, ఎలాంటి శుభకార్యం జరిగినా కానీ, మెగా ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఏ చిన్న కార్యక్రమం జరిగినా కానీ తాను రాకపోయినప్పటికీ కూడా పిల్లల్ని మాత్రం ఎప్పుడూ ఆ ఫంక్షన్స్కి కానీ లేకపోతే వాళ్ళ ఫ్యామిలీకి దగ్గరగానే ఉంచారు తప్పితే ఏ రోజు కూడా పిల్లల్ని అయితే దూరంగా పెంచలేదు. వ్యక్తిగతంగా మాత్రానికి pawan kalyan గారికి నేను దూరంగానే ఉన్నాను తప్పితే వాళ్ళ ఇంటి వారసుల్ని వాళ్ళని ఎప్పుడు దగ్గరగానే ఉంచుతానని చెప్పి ఆవిడ చాలా సందర్భాల్లో మెన్షన్ చేయడం జరిగింది. అండ్ వాళ్ళ భవిష్యత్తు అంటే అకిరాకి కానీ లేకపోతే ఆద్యాకి కానీ వాళ్ళ ఫ్యూచర్కి సంబంధించినటువంటి వాళ్ళ గోల్స్కి సంబంధించినటువంటి అంశాలను పలు ఇంటర్వ్యూలో అడిగినప్పుడు కూడా వాళ్ళకి ఏది ఇష్టమైతే నేను అదే చేయమని చెప్తాను తప్పితే మీరు ఇదే చేయండి, మీ నాన్నలాగా హీరో అవ్వండి, లేకపోతే ఆర్టిస్ట్ అవ్వండి, పొలిటికల్ వేలో వెళ్ళండి అని నేను ఏ రోజు వాళ్ళని ఇది చేయను. సో వాళ్ళ ఇష్టాలకు తగ్గట్టు, వాళ్ళ అభిప్రాయాలకు తగ్గట్టు వాళ్ళని దగ్గర ఉంచుతానని చెప్పేసి renu desai గారు చాలా సందర్భాల్లో వెల్లడించడం జరిగింది. సో ఇప్పుడు దేవరాకి సంబంధించినటువంటి అంశం కూడా ఆవిడ సోషల్ మీడియా వేదికగా పంచుకోవడంతో ఇప్పుడు ఇది కూడా నెట్టింటా తెగ వైరల్ అవుతుందన్నమాట. సో మొత్తానికి AP deputy CM Pawan Kalyan గారి మాజీ భార్య అయినటువంటి renu desai గారు తారక్కి కాల్ చేసి ప్రత్యేకంగా ఏదైతే ఆ విషెస్ ఉందో తెలియజేయడం అనేది చాలా సంతోషదగ్గ విషయం అని చెప్పేసి ఫ్యాన్స్ అంతా చాలా ఖుషి అవుతూ ఉన్నారు. సో మొత్తానికి దేవరా మూవీ మరో 2 నెలల్లో ప్రేక్షకుల ముందుకి రాబోతుంది కాబట్టి, కొద్ది రోజుల్లో రాబోతుంది కాబట్టి ఫ్యాన్స్ అంతా కూడా ఈగర్లీ వెయిటింగ్. సో ఈ సాంగ్ ఎంత సక్సెస్ అయిందో రేపు మూవీ కూడా అంతే సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అండ్ మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.